దుర్గా పూజల సందర్భంగా నగరంలో వెలసిన దుర్గామాతలను దర్శించుకుందాం రండి. ముఖ్యంగా old bus stand municipal corporation office వద్ద వెలసిన పెద్దమ్మ, చాలా పెద్దమ్మ హైలైట్ అని చెప్పాలి. ఇక్కడ లక్కీ డ్రాలో విలువైన బహుమతులు కూడా ఉన్నాయండోయ్. రండి, ఒక లుక్ వేద్దాం. లక్కీ డ్రా బహుమతులు, వెహికల్స్ చూసారా, ఫ్రిడ్జ్, టీవీ.
వావ్, బొబ్బాదిపేట ప్రాంతంలో అనుకుంటానండి ఇది. ఎంత పెద్ద ఫ్లెక్సీ పెట్టారో చూడండి. అంటే ఏ రోజు అమ్మవారు ఎలాగుంటారనేది క్లియర్గా రాశారనమాట. బాగుంది కదా, ఒక్క ఫ్రేమ్లో రాలేదు, ఎంత కష్టపడినా. డెకరేషన్ భవానీలు. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ తనులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఏం రాశారండి పోతన మహాముచ్చుడు. లయకారకుడు. అదిగో గడిఖానా రైల్వే స్టేషన్ దగ్గర చూడండి ఎంత భయం కలుపుతోంది అమ్మవారు.
ఇక్కడైతే రాక్షసుల తలలు నరికి చేతిలో పట్టుకున్నది అమ్మ. మానవుల్లో ఉండే రాక్షసత్వాన్ని నరుకుతారు. చూడండి, వినాయకుడు కమ్ కుమారస్వామి. బాగుంది అలంకరణ. Railway station. First ఈయన దర్శనం చేసుకుని తర్వాత అదిగో ముగ్గురమ్మల మూలపుటమ్మ. అదిగో చూడండి, మొండె ఒక్కటి కాదు, తల నేలకి. అంటే మనుషులలో ఉండేటటువంటి కర్కసత్వాన్ని తెంపేయాలన్నమాట, చెడ్డ భావాల్ని. చూసారా లయకారకుడు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఈయన మన లయకారకుడు. ఎంత శాంతంగా ఉంది ఇక్కడ అమ్మ. మన ఉడా కాలనీ జంక్షన్. అమ్మల గన్నయమ్మ, అందరు తల్లులకు అమ్మ అయిన తల్లి. ముగురమ్మల మూలపుటమ్మ, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అనే ముగ్గురు తల్లులకు మూలమైన తల్లి. చాలా పెద్దమ్మ, పెద్దమ్మ తల్లి కూడా ఉంది. దుర్గమాయమ్మ, దుర్గాస్వరూపమైన తల్లి విజయవాడ కనకదుర్గ. కవిత్వ శక్తిని పటుత్వాన్ని సంపదలను అనుగ్రహించు తల్లి.
ముత్యాలమ్మ గుడిలో అక్కడే ముత్యాలమ్మ, మళ్ళీ దుర్గమాయమ్మ, అందరు తల్లులు కలిసి ఉంటారన్నమాట. బంగారం తల్లి గుడిలో కూడా అమ్మవారిని పెట్టారు. అయ్యన్నపేట ధూపం. పైన చూసారా? రండి, మెయిన్ టెంపుల్కి వెళ్దాం.
చెప్పులు, ఆభరణాలు, పాకెట్ మనీ జాగ్రత్తగా చూసుకొని దర్శనానికి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ఆలోచించండి. లోపలికి వచ్చేటప్పుడు దానానికల్లా అన్నదానం మహా గొప్పది. అన్నదానం ఆసక్తి కలిగిన వారు దక్షిణలు, కానుకలు, మొక్కుబళ్ళు అమ్మవారి.
మహాదేవో
ఈ విద్యుత్ దీపాలంకరణలు పైడితల్లమ్మ జాతర వరకు ఉంటాయనుకుంటాను. ఆ దుర్గమ్మ ఆశీస్సులు మనందరిపై వర్షించుగాక. ఓం తత్సత్. ఓం తత్సత్.